హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇంకా ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారంటే, నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని నీ మనసులో ఒక 3 సార్లు చెప్పుకుంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా తీరిపోవాల్సిందే, ఎంత పెద్ద కోరిక ఉన్నా జరగాల్సిందే. ఖచ్చితంగా నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా విను. నువ్వు పూర్తిగా వింటే కనుక నీకే అర్థమవుతుంది అని ఈరోజు బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు ఒక అద్భుతమైనటువంటి చక్కటి మంత్రాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారనేది మనం బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరో కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? మరి తల్లి, ఎప్పుడు కూడా నీ కోరిక నెరవేరడం లేదని, నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వచ్చిందని చాలామంది దిగులు చెందుతూ ఉన్నావు కదా. ఆ కోరిక నెరవేర్చే సమయం ఇక ఆసన్నమైంది. ఇక జీవితంలో కొత్త వెలుగు రాబోతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఇలానే చెప్తున్నారు బాబా, కానీ ఒక్కసారి కూడా నా కోరిక నెరవేరలేడు. అసలు నా కోరిక నెరవేరుతుందా లేదా, నేను జీవితంలో సంతోషంగా ఉండగలనా లేదా అనే ప్రశ్న నువ్వు నాకు వేస్తున్నావు. నిజమే, నువ్వు చెప్తున్న ప్రతి మాట నిజమే. కానీ నిన్ను నీకు ఒకటి చెప్పినటువంటి ఈ మంత్రం ద్వారా నువ్వు ఒక అద్భుతమైనటువంటి నీ జీవితంలో ఎన్నో నష్టాలను అనుభవించావు, ఎన్నో బాధలను చవి చూసావు కదా. ఇప్పుడు నీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరే సమయం నిజమైన ఇప్పుడు నీ జీవితంలో కొత్త వెలుగు రాబోతుంది. అయితే ఎన్నో ఎదురు చూస్తున్నావో అది నెరవేరి నీ జీవితంలో ఇక ఎటువంటి డెమోలు ఉండవని ఆశగా నన్ను అది నీకు తీరబోతుందంటే నువ్వు ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావు అని అర్థం. ఖచ్చితంగా నీకు ఆ కోరిక అనేది తీరబోతుంది. నువ్వు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని అనుకుంటూ ఉంటావు, నేను చాలా దురదృష్టవంతురాలిని, నేను ఏది అనుకున్నా కూడా నాకెందుకు ఇలా జరుగుతుంది, అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఎప్పుడు కూడా మీరు నేనే ఎందుకు భరించాలి బాబా, నేను ఒక పెద్ద దురదృష్టవంతురాలని అందరూ అంటున్నారు, నాకెందుకు ఇంత దరిద్రం వెంటాడుతుంది, ఇంకా ఎవరికి రాదేమో, ఈ భూమి మీద ఎక్కడా లేదేమో, నేను అనుభవించిన కష్టాలు ఎవరికి ఉండవేమో, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ పని జరుగుతుందా లేదనేది నాకే సందేహం వస్తుంది అని చాలామంది కూడా నన్ను దురదృష్టవంతురాలివి, అందుకే నీ జీవితం ఇలా ఉంటుందని చాలామంది నన్ను నిలదీస్తూ ఉంటారు. చాలామంది నన్ను అంటూ ఉంటారు కూడా, నా దగ్గరికి వచ్చినట్లే వచ్చి వెంటనే నా నుంచి దూరం అయిపోతుందంటే నాకు కూడా అది దక్కకపోగా నా దగ్గర వాళ్ళకి దక్కి నాకు రుచి చూపించకుండానే వెళ్ళిపోతుందని ఇలా నీ జీవితంలో ఎప్పటి వరకు ఎన్నో నిరాశలు ఎదురయ్యాయి అని ఇవన్నీ చడి చూడాలని నేను ఎన్నోసార్లు కన్నీటితో నిద్రపోయిన రాజులు ఇలా నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. నాకు అన్నీ తెలుసు, ప్రతిదీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. కనుక నీ యొక్క కోరిక నేను తీర్చడానికి ఈరోజు ఈ వార్తను నాకు చూపించేది. నీ కోరికలు ఏదైనా సరే, నీకు ఏదైతే జరిగేది ఖచ్చితంగా జరగాలని చెప్పి నేను ఆశగా ఎదురు చూస్తున్నావో జరిపిస్తూ ఉంటాను. కాకపోతే నువ్వు చేయాల్సిందంతా ఒకటే, నా మీద పూర్తి నమ్మకంతో నీ కోరికలన్నీ కూడా, నీ ఆశయాలన్నింటినీ కూడా, నీ ఆశలను ఎదురు చూపులన్నింటినీ కూడా నెరవేరుస్తాను. మొదటగా నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో దాని గురించి నువ్వు వెనక ముందు ఆలోచించకుండా వెంటనే చేసే నీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో నీ ఆలోచన నేను ముందుకు వేయకుండా ఆపుతున్నాయి. ఎవరి కోసమని ఆలోచిస్తున్నావు? దేనికోసమని కూడా నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు చెప్పు. దానివల్ల నీకు కలిగే ఉపయోగం ఏంటైనా ఉందా? ఒకసారి ఆలోచించావా? ఆలోచించుకోవాలి. ఎప్పుడు కూడా నీ ఆలోచనలు పెద్దగా ఉంటున్నాయి. పక్క వాళ్ళ గురించి ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అలా ఆలోచన చేయడం వల్ల నష్టపోతావా, లేకపోతే ఇలా చేయకపోతే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని నీ యొక్క మొహమాటం అనేది ఏదైతే ఉందో మొహమాటం అనేది నీకు డబ్బు సంపాదించేది పెద్దది కాదు కదా. నీకు అంత మంచి జరుగుతుంది. కేవలం నకారాత్మక శక్తి వల్లనే ఈ కోరికలన్నిటి ఇప్పటి వరకు నెరవేరకుండా ఉన్నాయి. నీ పక్కన వారి యొక్క ఏడుపులో నీ బంధువులన్నీ అన్నిటివి నీపై చాలా ఎక్కువగా ఉన్నాయమ్మా. మీ బంధుత్వమే కదా అర్థం, వారితో చక్కగా ఉంటే ఎలా చెప్పు? ఎవరు మంచి ఎవరు చెడ అని ఆలోచించుకోకుండా వారితో మెరుగుదలాలి కదా బాబా. మరి ఇదే కదా జీవితం అని ప్రశ్నించినప్పుడు, కానీ వారు నీతో ఎలా ఉంటున్నారో నువ్వు కూడా వాళ్ళ సమయంలో అలాగే ప్రవర్తించు. కానీ నీ వెనుక ఎలా ఉంటున్నారో, నీ ముందు ఎలా ఉంటున్నారో నీకు బాగా తెలుసు. కుటుంబం వారి వెనకాలే అలాగే ఉండాలి. వారిని ఎలా గుర్తిస్తావో నీ ఇష్టం. విలువైన డబ్బు అయినా సరే, లేదంటే గౌరవమైన ఇచ్చేదిగా నీ ముందుగా చాలా మర్యాదగా ఇరికిస్తుంటారు. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకళ్ళ, డబ్బు లేనప్పుడు ఒకళ్ళ నటిస్తూ ఉండడం రాదు. అది నిన్న నుంచి నీ మంచి నడవడికతో ఉంచుతుందని చెప్పును గుర్తుంచుకో. నువ్వు ఈ విధంగా గుర్తుంచుకోవాల్సిన విషయంలో ఒకటి వ్యతిరేకంగా నడుచుకునే వారు ఎవరైతే ఉన్నారో, నీ ఎదురుగా సానుకూలంగా నటించే వారు ఎవరైతే ఉంటారో వారి యొక్క నుంచి నీ జీవితం అనేది చాలా గుణపాఠాలను ఎక్కువగా నేర్చుకున్నావు కదా. నీ మనసును కష్టపెట్టకుండా నీ జీవితాన్ని కష్టపెట్టే వాళ్ళ గురించి బాధపడితే ఏమొస్తుంది? ఏడ్చే వాళ్ళ గురించి ఎప్పుడు కూడా ఏమాత్రం కూడా ఆలోచించకు.
ఎందుకంటే నీ పదే పదే చెప్తున్నాను, ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది నీ జీవితం, నీ ఇష్టం వచ్చినట్లు బ్రతికే హక్కు కేవలం నీకు మాత్రమే ఉంటుంది. ప్రతి కావాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి వాళ్ళ కోసం త్యాగం చేయాల్సిన అవసరం ఏం లేదు కదా. నీ యొక్క జీవితం పట్ల నీ స్వయంగా ఒక క్రమశిక్షణ అలవాటు చేసుకో. చేసే పని పట్ల శ్రద్ధ, విశ్వాసం, నమ్మకం, వీక్షణ 10-15 వేలు ఆ పనిని విజయవంతం చేసి అలవాటు చేసుకో. అప్పుడు నువ్వు ఎవరి ముందు తలదించాల్సిన అవసరం లేదు. ఎవరి కోసమైతే ఎదురు చూడాల్సిన అవసరం నీకు రాదు. ఎవరి ముందు నిలబడిపోయి చేతులు చాపాల్సిన అవసరం నీకు రాదు. నువ్వు చేయి చాపాల్సిన అవసరం నీకు అంతకన్నా లేటు. జీవితంలో గొప్ప స్థాయిలో నిలబడతాయి కనుక ఎప్పటికప్పుడు నీ అపోహలు ఎన్నెన్నో అపోహలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి నువ్వు ఇప్పటివరకు నువ్వు బ్రతికిన ఆ వాస్తవం ఏదైతే ఉందో ఆ వాస్తవం నుండి బయటకు వచ్చి ఒక పాటి మూర్తి ఒకటికి వచ్చి వాస్తవాన్ని మాత్రమే గ్రహించి వాస్తవంలోనే జీవించడం నేర్చుకో. నువ్వు ఎప్పుడు కూడా మంచి మార్గంలో ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలని నేను నీకు దారి చూపిస్తాను కనుక ఈ యొక్క దారిలో ప్రవేశిస్తావు. ఎలా నడవాలి, ఎక్కడ కూర్చోవాలనేది, ఎలా ఉండాలనేది పూర్తిగా నీపై వదిలేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని శ్రద్ధగా రోజులో కనీసం 3 సార్లు పఠిస్తే చాలు. వీలైనప్పుడు 21 సార్లు పఠించినా చదివినా నీకు అంత మంచి జరుగుతుంది. ఒకవేళ 21 సార్లు మేము చదవలేము అనుకునేవారు 3 సార్లు చదివితే చాలు. ఇప్పుడు ఆ మంత్రాన్ని విను. ప్రయత్నిస్తున్నాను. మీరు రేపు శుక్రవారం అంటే 10 గంటల 45 నిమిషాల లోపు లేదా 11 గంటల లోపు ఇది ఒక్కసారి మీరు చదువుకుంటే ఖచ్చితంగా ఊహించని ఒక అద్భుతం అయితే మీ జీవితంలో జరుగుతుంది. ఇప్పుడు ఆ మంత్రాన్ని చెప్తాను. సమగత నాగత వర్తమాన వృత్తాంత విజ్ఞాబర త్రిలోక్య దూరశృతిం దూరగతిం సుదిష్టం స్వప్నే హనుమాన్ మమాదేహి నిత్యం. ఈ మంత్రాన్ని పడుకునే ముందు అంటే 3 సార్లు చూసి చదువుకోండి. చూసి చదువుకుంటే కనుక మంచిగా మీరు అనుకున్నంత జరుగుతుంది. రాసుకోండి, రాసుకొని చూసి చదువుకోండి. హనుమంతుని మంత్రం అన్నమాట ఇది. చాలా శక్తివంతమైన మంత్రము. ఒకసారి మీరు ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు చదువుకుంటే కనుక ఖచ్చితంగా మీకు అంత మంచి జరుగుతుందని బాబాగారు అయితే ఈరోజు ఈ మంత్రాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు పడుకునే ముందు ఏం చేయాలంటే ఒక 3 సార్లు చదువుకోండి, చూసి చదువుకోండి. మీకు ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో అంటే ఏదో ఒక అనుకుంటూ ఉంటాం కదా, మీ మనసులో ఏమనుకుంటున్న కోరికలన్నీ 3 సార్లు కళ్ళు మూసుకొని ఆ కోరిక నెరవేరాక బాబా అనుకుని ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు చదివితే కనుక చూస్తే మీకు అంత మంచి జరుగుతుందన్నమాట. ఉదయంలోపు ఒక వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీ మనసులోకి వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మీకు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సూచనలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి. ఇలా నీ జీవితంలో మంచి దారిలో 4 అడుగులు వేస్తావు, వెంటనే నీకు 1000 అడుగుల దారి అనేది కనబడుతుంది. అప్పుడు నీకు సాయినాథుడు ఇచ్చే రక్ష ఎంత గొప్పగా ఉంటుందో ఆ దారిలో నీకు అన్ని విషయాలు కనబడతాయి కదా. ఇప్పుడు నువ్వు ఏ కష్టమైనా అనుభవిస్తున్నావో ఆ కష్టాన్ని దూరం చేసుకోవడానికి నీకు ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఎంత ఆనందపడతావో, నీకు వచ్చిన ఆ పెద్ద శుభవార్త ఎలా ఉంటుందంటే నీకు బలాన్ని నీకు అందిస్తుంది కాదు, అంతేకాదు నువ్వు శక్తి ద్వారా కోల్పోయినవన్నీ కూడా వెంటనే మళ్ళీ వస్తాయి. ఇంత పెద్ద శుభవార్తను ఒక్కదానివే అందుకోమని వచ్చి సంతోషకరమైన వార్తని నాతో పంచుకో. నా మందిరానికి వచ్చి ఈ సంతోషాన్నంతా నాతో చెప్పుకో. ఈ సాయి మందిరంలో 5 నిమిషాలు కూర్చుకొని వెళ్ళు, నీకంతా మంచి జరుగుతుంది. రాబోయే రోజులన్నీ కూడా నువ్వు ఊహించిన విధానంగానే మారబోతున్నాయి. చాలా రోజుల నుంచి నువ్వు ఆరాటపడుతున్న శుభవార్త అనేది నీ చెవిలో ఖచ్చితంగా పడుతుంది. ఏం చేస్తాను మరి ఈ శుభవార్తను మీ చెవిలో పడేలా చేయడానికి సందేశం ద్వారా వచ్చాను. ఎన్నో కష్టాలను అనుభవిస్తాను, నీ మనసుకు ఒక ఊరట అనేది తప్పకుండా నేను కలిగిస్తాను. నా కష్టం అనేది పూర్తిగా అయిపోతుందా అని మీకు ఎవరైనా చెప్తే బాగుండు అని ఎంతో అనుకుంటూ ఉంటావు కదా. ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఖచ్చితంగా నీకు ఒక ఊరటనిచ్చేలాగా ఈ బాబా నీకు కల్పించబోతున్నాడు. ఎప్పుడు కూడా సుడిగుండంలో పడవలసిన జీవితాన్ని ఎప్పటికీ పడకుండా అడ్డగిస్తూనే ఉన్నానని నీకు నేను మాట ఇస్తున్నాను. నీ మనసులో ఎప్పుడో ఒక చోట చిన్న అపనమ్మకం అనేది కలిగిస్తుంది కదా, అసలు ఈ బరువు జర్నీ జరుగుతుందా లేదా, నాకు నా బాధ నుంచి తీరుస్తారా బాబాగారు, తొలగిస్తారా లేదా అని నువ్వు ఎప్పుడు బాధపడుతూ ఉన్నావు. ఖాళీగా పొరపాటు పడుతూ ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా నమ్మించాలని అనుకోవడం లేదు. ఎందుకంటే ఈ తండ్రి ఏ పని చేసినా కూడా అది కేవలం నీ యొక్క యోగక్షేమం కోసమే చేస్తాడని నువ్వు నమ్ముతావు కాబట్టి ఆలోచించక చక్కగా ఉండి ఈ తండ్రి ఏం చెప్పినా కూడా మంచి మాటలను నువ్వు శ్రద్ధగా వింటే చాలు. నాపై నమ్మకం ఉంచి శ్రద్ధగా విను అని నీకు మంచి జరుగుతాయి. కానీ ఈ మధ్యలో నాపై నమ్మకాన్ని నీకు ఎక్కువగా సంబంధించి చెప్తున్నాను. అయినా కూడా పర్లేదు, నా బిడ్డను నేను ఇంకా వదిలిపెట్టిన ఎప్పుడు కూడా ఎల్లవెల్లలా రక్షిస్తూనే ఉంటాను. నీకు కష్టం వచ్చిన ప్రతిసారి కూడా, నీ మనసుకు బాధ కలిగిన ప్రతిసారి నేను ఎన్నో చిన్న చిన్న మార్పులను చేస్తూ ఉంటాను కదా. నామస్మరణ చేసుకుంటూ ఖచ్చితంగా కష్టం నుంచి నువ్వు వెంటనే బయటపడి ఒక మంచి జీవితాన్ని అనుభవిస్తావని, వెంటనే నీ మనసు తేలికపడుతుందని గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నేను ఏదైతే చెప్పానో అదంతా కూడా నేను పాటిస్తూ ఎప్పుడు కూడా నీ జీవితంలో ఒక మంచి మార్గంలో ప్రయాణించాలని నా ఆశీస్సులు నీకు తెలుపుతూ ఉంటాను. కానీ నీకు కష్టం వచ్చిన ప్రతిసారి కూడా, నీ మనసుకు బాధ కలిగిన ప్రతిసారి కూడా నేను ఎన్నో చిన్న చిన్న సందేశాలను నీకు పంపిస్తూనే ఉంటాను. వాటన్నిటిని కూడా నువ్వు చక్కగా వింటూ ఉంటే గనక నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఈ బాబా ఉన్నాడని ఊరట నీకు ఖచ్చితంగా కలుగుతుంది అని మనకు బాబా గారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనం ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. బాబా గారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మంత్రం అయితే చాలా హనుమంతుడి మంత్రం అయితే హనుమంతునికి సంబంధించిన మంత్రము 3 సార్లు కనీసం, లేకపోతే 21 సార్లు, మీకు ఎన్నిసార్లు చదవాలనిపిస్తే అన్నిసార్లు చాలు. 21 సార్లు మీకు పడుకునే ముందు ఖచ్చితంగా చూసి చదువుకోండి. మీకు ఉదయంలోపు ఒక మంచి శుభవార్తను వింటారు. మంచి జరిగేలాగా బాబాగారు చేస్తారనమాట. బాబాగారి సందేశం కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోలోకి లైక్ చేసి మరి కొంతమంది షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశం ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.